అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, ఇంతకుముందు నేను బాక్స్లో డబ్బులు పెట్టుకోండి అని చెప్పి ఒక పరిహారం అనేది షేర్ చేశాను కదా, ఒక వుడెన్ బాక్స్లో. అయితే అది చూసి అక్క పర్స్ అనేది ఎప్పుడు కూడా డబ్బులతో నిండి ఉండాలంటే ఏమైనా పరిహారాలు, లేదు అంటే అందులో ఏమైనా పెట్టుకోవాలా అని ఏమైనా వస్తువులు పెట్టుకోవాలా అనే విషయాలు అనేవి అడుగుతున్నారండి. అందుకని ఈరోజు ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. అయితే నేను ఈరోజు ఒక 2 పరిహారాలు అనేవి మీతో షేర్ చేస్తున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మర్చిపోకుండా పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు అందుతుంది. అలాగే మన శ్రీ పంచమి పూజా నెట్స్లో అనేక రకాల పూజా సామాగ్రి అనేది అందుబాటులో ఉందండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఏమేం పూజా సామాగ్రి ఉందని చెప్పి కమెంట్ బాక్స్లోని, అలాగే డిస్క్రిప్షన్లోని, అలాగే పోస్ట్ కూడా కమ్యూనిటీ పోస్ట్లో కూడా పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డబ్బు డబ్బుని ఆకర్షిస్తుందని చెప్తారు. మీ పర్సులో డెబిట్ కార్డు లేదా అంటే క్రెడిట్ కార్డు ఉన్నా సరే అందులో తప్పనిసరిగా కొన్ని నోట్లు అనేవి, కొన్ని నాణేలు అనేవి తప్పనిసరిగా ఉంచుకోవాలి. మీ పర్సులో కొంచెమైనా డబ్బు ఉంటేనే మీ పర్సులో డబ్బు అనేది మళ్ళీ మళ్ళీ వచ్చి చేరుతుంది. అంతేగాని డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు కానీ ఉంటే మాత్రం డబ్బుని ఆకర్షించదండి. ఇలా ఉంటే మీకు ప్రతికూల శక్తులు ఆకర్షిస్తాయన్నమాట. అందువని డబ్బులు పెట్టుకునే చోట ఎప్పుడు కూడా ఓన్లీ డెబిట్ కార్డు అలాగే క్రెడిట్ కార్డు మాత్రమే కాకుండా కొన్ని నోట్లు, డబ్బులు కూడా ఉంచుకునే అలవాటుని తప్పకుండా చేసుకోండి. అలా చేస్తే డబ్బు ఆకర్షితం అవుతుంది. పర్సులో డబ్బులు ఖర్చు అయినా మళ్ళీ మళ్ళీ వచ్చి చేరడానికి మీరు చేయవలసిన ఒక చిన్న పరిహారం ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. అయితే ఈ పరిహారం ఎప్పుడు చేయాలి అంటే Sukravaram రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మీరు చేయొచ్చు. అయితే దీనికి కావాల్సినవి మనకి రెండే రెండు వస్తువులండి ముఖ్యమైనవి. ఏంటి అంటే ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక గ్రీన్ కలర్ పెన్ను. ఈ గ్రీన్ కలర్ పెన్తో ఈ బిర్యానీ ఆకు మీద ఒక ఏంజల్ నెంబర్ని రాయాలి. అదేంటంటే 414888. ఇది ఏంజల్ నెంబర్. ఈ ఏంజల్ నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో మాత్రమే రాయాలండి. ఇలా రాసి మీరు ఆ మహాలక్ష్మీదేవి ముందు Sukravaram కానీ పౌర్ణమి కానీ చెప్పాను కదా, ఆ మహాలక్ష్మీదేవి ముందు ఇలా లోపల పెట్టుకొని మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను అనేది మీరు ఆ మహాలక్ష్మీదేవి దగ్గర అంటే రాబడి బాగా పెరగాలని కోరుకోండి. అయితే ఇది మీరు ఏం చేయాలంటే మీ పర్సులో పెట్టుకోవాలి. అయితే ఈ పరిహారాన్ని నెలకు ఒక్కసారి అంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాల్లో కానీ లేదు అంటే పౌర్ణమి రోజు కూడా మీరు ఇది చేసుకోవచ్చు. అయితే ఏ రోజైతే చేయాలనుకుంటున్నారో మీరు ఆ రోజు చక్కగా తెల్లవారుజామునే బ్రహ్మ ముహూర్తంలో ఈ యొక్క పరిహారాన్ని చేసుకోవాలి. అలా చేస్తే మీకు మంచి ఫలితం అనేది త్వరగా వస్తుంది. ఇలా మీరు ప్రతి నెల కొత్త బిర్యానీ ఆకు మీద రాయాలి.
అయితే పాత బిర్యానీ ఆకుని ఏం చేయాలంటే దాన్ని కాల్చి బూడిదని వాటర్లో మిక్స్ చేసి మొక్కలకైనా వేసేయండి, లేదంటే సింక్లోనో వాష్ బేసిన్లోనే వేసేయండి. అంతేనండి పరిహారం. బిర్యానీ ఆకుకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. ఎప్పుడైతే బిర్యానీ ఆకు మీద ఈ ఏంజల్ నెంబర్ రాస్తామో దాని శక్తి అనేది రెట్టింపై మంచి మార్పులు తెస్తుంది. మీరు మనస్ఫూర్తిగా చేయడం వల్ల మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. అయితే దీన్ని బిర్యానీ ఆకుని ఇలా పర్సులో పెట్టుకోండి. దాంతోపాటు కొన్ని నోట్లు కూడా తప్పనిసరిగా పెట్టుకోండి. ఆ తర్వాత కొన్ని నాణాలు, దీంతో పాటు ఒక ఇక్కడ పెట్టుకోకండి 2 యాలకులు, అలాగే 2 లవంగాలు, అలాగే కొంచెం పచ్చకర్పూరం. ఈ పచ్చకర్పూరాన్ని ఈ యాలకుల దగ్గర కొంచెం వేయండి. అలాగే ఈ నోట్లు ఉంటాయి కదా, ఈ నోట్ల దగ్గర కూడా మీరు కొన్ని వేయండి. మీరు ఎలా సర్దుకుంటారో అలా సర్దుకోండి. ఇలా వాలెట్ అనేది, లేదు అంటే మీ హ్యాండ్ బ్యాగ్లో కూడా చిన్న పర్స్ పెట్టుకుంటారు కదా ఆడవాళ్ళు అయితే అలాగా, లేదంటే జెంట్స్ అయితే ఈ విధంగా పెట్టుకోండి. నెల నెల ఈ యొక్క బిర్యానీ ఆకును మార్చాలి. అలాగే యాలకులు లవంగాలు మార్చాల్సిన అవసరం లేదు. పచ్చకర్పూరం కరిగిపోతుంది కాబట్టి పచ్చకర్పూరం వాసన ఎప్పుడైతే మీకు తగ్గింది అనిపిస్తే మళ్ళీ పచ్చకర్పూరాన్ని పెట్టుకోండి.
రెండో పరిహారంకి మనకు కావాల్సింది ఒక బ్లూ పెన్. ఇది పరిహారం మీకు 21 రోజుల్లో మీకు కోరుకున్నది జరిగేలా చేస్తుంది. లేదు అంటే మీకు ఆ యొక్క పరిష్కార మార్గాలను కూడా మీకు చూపిస్తుంది. ఉదాహరణకి మంచి ఉద్యోగం సంపాదించాలనో, లేదంటే మంచి భర్త రావాలనో, మంచి భార్య రావాలనో, పిల్లలు బాగా చదువుకోవాలనో, జీవితంలో అభివృద్ధి చెందాలనో, అప్పులు త్వరగా తీర్పాలి, ఇలా ప్రతి ఒక్కరికి అనేక రకాల కోరికలు ఉంటాయి. అయితే ఆ కోరికల్లో ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ కోరిక ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఇది ఏ రోజైనా ప్రారంభించవచ్చండి. ఈ రోజు, రేపు, ఆ రోజా ఈ రోజా అని ఏమి లేదు. ఏ రోజైనా మీకు ఈ వీడియో చూసిన వెంటనే కూడా మరుసటి రోజు నుంచి ప్రారంభించవచ్చు. మీరు చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసేసి దేవుడి గదిలోకి వెళ్ళి మీరు కోరుకున్న కోరిక ఏంటో స్వామి ముందో లేదా అమ్మవారి ముందో చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మన ఎడం చెయ్యి ఉంటుంది కదా, ఎడం చెయ్యి ఉంగరం వేలు, ఎడం చెయ్యి ఉంగరం వేలు ఉంటుంది కదా, దాని కింద అంటే పైన కాదు కిందన మనం ఇక్కడ 23 23 అని చెప్పి నెంబర్ని అనేది రాసుకోండి. 23 రాసి దీన్ని ఒక రౌండ్ లాగా సర్కిల్ లాగా అనేది చుట్టండి. చుట్టిన తర్వాత 23 అని ఈ విధంగా బ్లూ కలర్ పెన్తో రాసుకోండి. ఇలా బ్లూ కలర్ పెన్తో రాసుకొని దీన్ని ఇలా మూసి ఆ అమ్మవారికి అయ్యవారికి నమస్కారం చేసుకొని మీ కోరిక ఏదో చెప్పుకోండి. అలాగే ప్రతిరోజు ఇది మనకి ఆ క్షణం ఉంటే సరిపోతుంది, తర్వాత చెరిగిపోయినా కూడా మనకి ఏం ప్రాబ్లం లేదు, పోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. మళ్ళీ మరుసటి రోజు ఉదయం లేచి స్వామి అమ్మవార్ల ముందు నమస్కారం చేసుకుని 23 అలా రాసి సర్కిల్ గీసి మళ్ళీ నమస్కారం. ఇలా 21 రోజులు మీ కోరికను చెప్పుకుంటూ చేయడం వల్ల, అయితే ఇది ఎప్పుడు చేయాలంటే బ్రహ్మ ముహూర్త సమయంలో కానీ మ్యాక్సిమం 6 గంటల లోపల మీరు ఈ విధంగా చేయాలి ప్రతిరోజు. ఇలా 21 రోజులు చేయడం వల్ల మీ కోరిక ఏదైతే ఉందో తప్పకుండా నెరవేరుతుంది. లేదు అంటే మీకు ఆ పరిష్కార మార్గం మీకు కనబడుతుంది. ఆ అమ్మవార్లు, స్వామి అమ్మవార్లు మీకు కనబడేలా చేస్తారు. అదండి. అయితే దీనికి నమ్మకం అనేది మనకి మూలధనం. ఒక్క రూపాయి కూడా మనకి దీనికి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అందుకని నమ్మకంతో ఈ 2 పరిహారాలు చేసుకోండి. తప్పకుండా మీరు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని, మీ జీవితంలో ఉన్నత స్థాయిలో నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు ఎలాంటి పూజా సామాగ్రి కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో.